హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to idtv. నేను కేవి. జిహ్వకు రుచి పుర్రెకు బుద్ధి అని ఊరికే అన్నారా మన పెద్దవాళ్ళు? ఇప్పుడు ఈ సామెత ఎందుకు వచ్చిందా అనిగా మీ డౌట్. అదే విషయంలోకి వస్తున్నానండి. Soda. ఎస్, Soda అనగానే పాత తరంలో అందరికీ ఒక పాట టక్కున గుర్తొస్తుంది. ఆరుద్ర గారు రాసిన Soda Soda గోలీ Soda ఆంధ్ర Soda జిల్ జిల్ Soda అంటూ పద్మనాభం గారు నటించిన ఆ పాట అందరికీ ఆ ట్యూన్ గుర్తొచ్చే ఉంటుంది కదా. మన చిన్నప్పుడు లేదంటే ఇప్పటికీ కొన్ని గ్రామాల్లో దొరికే గోలీ Soda గురించి అంతా వినే ఉంటాం. ఒక్కసారి పాత రోజుల్ని గుర్తు చేసుకుంటే Soda బండి వీధిలోకి రాగానే ఆ బండి చుట్టూ కూడా చాలామంది మూగేసేవాళ్ళు. అప్పట్లో పేదవాడి బ్రాండెడ్ డ్రింక్ అనుకుంటారో జ్యూస్ అనుకుంటారో మీ ఇష్టం, కానీ ఆ Soda తాగితే మాత్రం దొరికే ఆనందం వేరే లెవెల్లో ఉండేది కదా. మరి అలసట అంతా మాయమైపోయేది. ఆ తర్వాత ఎన్ని రకాల డ్రింక్స్ వచ్చినా సోడాకి ఉండే డిమాండ్ కానీ క్రేజ్ కానీ ఏ మాత్రం తగ్గలేదు, ప్రత్యేకమనే చెప్పాలి. గుర్తుకొస్తున్నాయా ఆనాటి స్వీట్ మెమరీస్ అన్నీ? అసలు ఈ Soda అనేది ఎందుకు తాగుతారండి? ఆహారం డైజెస్ట్ కాకపోతే సోడాలు తాగుతారు. అప్పట్లో దీని కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉండేది. అంటే 1 రూపాయి నుంచి 5 రూపాయల వరకు ఉండేది. తర్వాత వచ్చిన కలర్ సోడాలు 30 రూపాయల నుంచి 60 రూపాయలకు పలుకుతున్నాయి ఇప్పుడు. ఇక ఇదంతా పక్కన పెడితే ఇక్కడ మనం చెప్పుకోబోయే ఓ Soda అన్నిటికంటే చాలా డిఫరెంట్ అనమాట. ఏదైనా సాఫ్ట్ డ్రింక్లో కాస్త సిరప్, క్రీమ్, స్వీటనర్స్ కలిపి తాగితే ఎలా ఉంటుంది? వినడానికి కాస్త విచిత్రంగా ఉన్న టేస్ట్ మాత్రం అద్దుర్స్ అంటుంది యువతరం. అలా ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతున్న పానీయమే ఈ Dirty Soda. ప్రస్తుతం యువతకి హాట్ ఫేవరెట్ గా మారిన ఈ క్రేజీ కూల్ Soda గురించి మీకు తెలియని ఎన్నో విషయాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే చెప్పాలంటే ఇవి 2010 నుంచే అందుబాటులో ఉన్నాయి. ఈ సోడాలు వాడుకలోకి రావడానికి కారణం ఏంటి అనే విషయానికి వస్తే అమెరికాలోని ఉటాలో మోర్మన్ అనే గ్రామం ఉంది. అక్కడ జనాభా చాలా ఎక్కువట. ఈ జాతికి చెందిన వారు ఎలాంటి ఆల్కహాల్ కానీ, కాఫీ కానీ, టీ కానీ అస్సలు తాగరు. కాబట్టి వాటికి ప్రత్యామ్నాయంగా వాళ్ళ కోసం ప్రత్యేకంగా తయారు చేసిందే ఈ Dirty Soda అనమాట. అయితే అత్యంత ప్రజాదరణ పొందిన ఈ Dirty Soda కంపెనీ Swig అనేది మొట్టమొదటిసారిగా నికోల్ టాన్నర్ అనే ఓ మహిళ 2010లో ప్రారంభించింది. మొదట్లో ఒక బ్రాంచ్తో మొదలైన ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా 80కి పైగా బ్రాంచెస్తో రన్ అవుతోంది. అలాగే మొదట్లో అంత ఆదరణ పొందకపోయినా పాప్ గాయని ఓలివియా ద్వారా ఈ ఓల్డ్ డ్రింక్ ఇటీవల బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఆమె డర్టీ సోడాను పట్టుకొని దిగిన ఒక స్టైలిష్ ఫోటో ఒకటి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది కాస్త వైరల్గా మారిపోయింది. ఇక దీంతో అందరూ గూగుల్లో Dirty Soda గురించి సర్చ్ చేయడం మొదలుపెట్టేశారు. అంతేకాకుండా the secret life of Mormon wives అనే ఓ రియాలిటీ షో ద్వారా కూడా చాలా ఆదరణ పెరిగిందనమాట ఈ డర్టీ సోడాకి. దీంతో నెటిజన్స్ అంతా కూడా చాలా చాలా కాంబినేషన్స్లో ఈ ప్రయోగాలు చేస్తూ, ఈ డర్టీ సోడాకి సంబంధించిన ప్రయోగాలు చేస్తూ ఈ Dirty Soda రెసిపీని సోషల్ మీడియాలో షేర్ చేసుకోవడం మొదలుపెట్టారు. అయితే ఈ Dirty Soda డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్లో అంటే కోకోనట్, వెనీలా, నారింజ, స్ట్రాబెర్రీ, చెర్రీ, పైనాపిల్ ఇలాంటి ఫ్లేవర్స్లో తయారు చేసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ఆన్లైన్లో వీటిని గురించి సెర్చ్ చేసేవారి సంఖ్య దాదాపుగా ఒకటి కాదు రెండు కాదు 200% పెరిగిందట. మీరు వింటోంది నిజమే, 200% పెరిగింది. కస్టమర్స్ నుంచి డిమాండ్ పెరగడంతో ఈ దుకాణాలు మార్కెట్లో కోకొల్లలుగా పుట్టుకొచ్చేశాయి. అయితే వీటి ధర కూడా ఇప్పుడు 250 రూపాయల నుంచి 450 రూపాయల మధ్య ఉంటుంది. అంత క్రేజ్ని సంపాదించిన ఈ Soda మన ఆరోగ్యానికి మంచిదేనా అనే విషయం గురించి చెప్పుకుంటే, ఎప్పుడైనా ఒకసారి అంటే పర్లేదు, కానీ రోజు దీనికి అడిక్ట్ అయిపోతే మాత్రం ఆరోగ్యం ప్రమాదంలో పడినట్టే అని వైద్యులు చెప్తుంటారు. దీనిలో వాడే కొన్ని రకాల నిల్వ ఉంచిన సిరప్స్ వల్ల అనారోగ్యాలు కొని తెచ్చుకోవడం ఖాయమని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. ఏదైనా అతిగా తాగితే ఆసుపత్రి పాలు కావడం తప్పదు మరి. అందుకే ఆలోచించి ముందడుగు వేయాలి. మరి ఈ Dirty Soda మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేయండి.